నమస్తే. ప్రస్తుతం మనం మహబూబ్నగర్ నియోజకవర్గం జడ్చర్ల మండల్ స్థానికంగా polepally polepally గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ఉన్నాం. ఏదైతే ప్రస్తుతం ఏదైతే వర్షాన్ని సైతం లెక్క చేయకుండా మూడు రోజుల నుంచి రిలే నిరాహార దీక్షలు అయితే కొనసాగిస్తున్నారు. సో polepalliకి సంబంధించిన భూ నిర్వాసితులు కావచ్చు, సో వారి యొక్క సమస్యలు ఏంటి, ప్రధానంగా వారి యొక్క డిమాండ్స్ ఏంటిదని చెప్పేసి వారి మాటల్లోనే మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఓ ఏంది ఈ వర్షాన్ని లెక్క పెట్టకుండా మూడు రోజుల నుంచి ఎప్పటి వరకు ఉంది, ఈ మీ డిమాండ్స్ ఏంటి ప్రధానంగా?
డిమాండ్స్ అంటే సార్, ఇప్పుడు దాదాపు వెయ్యి ఎకరాల పైన పైచిలుకు పొలాలు భూ నిర్వాసితులు మేము మా పొలాలు భూస్వాధీనం భూసేకరణ చేసి గ్రీన్ ట్రిబ్యునల్ అనేటువంటిది ఏర్పాటు చేస్తామని చెప్పి అన్నారు. తర్వాత ఫార్మా కంపెనీలు తీసుకొచ్చి పెట్టారు. ఫార్మా కంపెనీలు తీసుకొచ్చి పెట్టే భూసేకరణ చేసేటప్పుడు కొంత ఒప్పందాలు కూడా గ్రామ ప్రజలకు చుట్టుకుంటూ గ్రామ మా గ్రామ ప్రజలకు ప్రత్యేకమైనటువంటి ఒప్పందాలు, వాళ్లకు మీకు ఈ రకంగా మేలు చేస్తాము, ఆ రకంగా మేలు చేస్తామని కొన్ని ఒప్పందాలు చేసి జాబ్ కార్డులు ఇవ్వటము, మీకు ఇంటింటికి ఒక ఉద్యోగం ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అది ఎలాంటిది ఇంతవరకు ఏ ఎవరికి ఏ ఉద్యోగం కూడా ఇవ్వలేదు, ఏ ఒక్కరికి కూడా ఉద్యోగం ఇవ్వలేదు. స్థానికేతరులకు మాత్రమే ఇచ్చిండ్రు. స్థానికేతర స్థానికేతరులకు వాళ్ళతోటి పని తీసుకుంటున్నారు, వాళ్ళతో చేస్తే మా ఊరు మమ్మల్ని లెక్క చేస్తలేదు. మా గ్రామ ప్రజలకు ఆ గరళంతో ఆ యొక్క విష వలయంలో మేము కొట్టుమిట్టాడుతున్నాము ఏండ్ల తరబడి. రెండు వేల పది నుంచి ఎక్కువ ఎఫెక్ట్ పడ్డది, ఎనిమిది తొమ్మిదవ సంవత్సరం రెండు వేల ఎనిమిది నుంచి ఎక్కువ ఎఫెక్ట్ పడ్డది. కాబట్టి ప్రతి కంపెనీ విషపూరితమైనటువంటి ఈ భూగర్భ జలాలు, జల కాలుష్యము, భూగర్భ జల కాలుష్యము, వ్యవసాయం పాడ వ్యవసాయాలు పంట పంటలు పడతలేవు, ఆరోగ్యాలు ఖరాబ్ అయిపోతున్నాయి. ఈ డంపు యార్డ్ అనేటువంటి ఒక డంపు యార్డ్ పెట్టే వల్ల రోజు పొగలు, ఆ యొక్క కెమికల్ అవి తీసుకొచ్చి అక్కడ అంట పెడుతూ తగలబెడుతున్నాం. ఆ యొక్క శ్వాస మేము పీల్చుకో గ్రామ ప్రజలు పీల్చుకోవటం జరుగుతున్నది. అక్కడ పంట నష్టమవుతున్నది. ఈ రకంగా వీళ్ళు ఏంటంటే వీళ్ళు అసలు వ్యవసాయము బోర్లతోటి నీళ్లు సప్లై చేయించుకుంటున్నారు వాళ్ళు, అగ్గసగ్గ నీళ్లు సప్లై చేయించుకుంటున్నారు. ఎవరు కంపెనీ వాళ్ళు, వాళ్ళు లేబర్ కాంట్రాక్టు వాళ్లకు కొంత ఎర వేసి, గ్రామ ప్రజలకు కొంత ఎర వేసి వాళ్ళ పబ్బం వాళ్ళు గడుపుకుంటున్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా ఎవరు వచ్చినా ఏం న్యాయం చేయటం లేదు. పొలాలు పాడవుతున్నాయి, మనుషులు ఆరోగ్యాలు ఖరాబ్ అయిపోతున్నాయి, పంటలు నష్టమైపోతున్నాయి. ఎన్నోసార్లు రెండు వేల పది నుంచి నేను కంప్లైంట్ ఇస్తున్నా, దాదాపు రెండు వేల పది నుంచి కంప్లైంట్ ఇస్తున్నా. ఇప్పటికి కూడా నేను గ్రీన్ ట్రిబ్యునల్ కేసు కేసు వేశాను. కనీసం నేను తట్టుకోలేక శిల్ప కంపెనీ పక్కన ఉన్నటువంటి అడ్జస్ట్ పొలం అడ్జసెంట్ పొలాలు నావేమైనా తట్టుకోలేక రెండు ఎకరాల పొలం కూడా అమ్మినా ఇంకా తొమ్మిది ఎకరాల పొలం ఉంది, పంటలు నష్టమవుతున్నాయి, పంటలు పండటం లేదు. ఈ రకమైనటువంటి ఈ మా polepally sez వల్ల
సో కేసులు వేస్తే గ్రీన్ నుంచి ఎటువంటి తీర్పు వచ్చింది?
వాళ్ళు వాళ్ళు అడిగారు, ఏది ఏమి జరిగింది, మాకు ఈ రైతులకు మా క్లయింట్కు ఇబ్బంది అవుతున్నది, పొలాలు పాడైపోతున్నాయి, మీరు కంపెన్సేషన్ ఇస్తారా, అది యొక్క నియంత్రణ చేస్తారా లేదా అని చెప్పి వాళ్ళు వాళ్ళు ఆల్రెడీ వాళ్ళకు నోటీసులు వచ్చినాయి. వాళ్ళు కొంతమందికి కూడా పద్దెనిమిది లక్షల యాభై వేల రూపాయలు పెనాల్టీ కూడా వేశారు, పెనాల్టీ కట్టారు కూడా. ఆ పెనాల్టీ కట్టిండ్రు. అవి మరి ఆ డబ్బులు ఏమైనాయి, ఏం తర్వాత పీసీబీ అకౌంట్లో వేసినామని చెప్తున్నారు. అది ఏమైంది ఏం సంగతి, రైతులకు నష్టపరిహారం ఇస్తలేరు. ఈ విధంగా రకరకాలుగా పొల్యూషన్ వాళ్ళు వచ్చేస్తున్న పొల్యూషన్ వల్ల ప్రజలు పాడైపోతున్నారు, నష్ట ఆరోగ్యాలు పాడైపోతున్నాయి, పంటలు నష్టమైపోతున్నాయి. ఎవరు చెప్పినా
సో స్థానిక నాయకులకు ఈ- ఈ సమస్యలపైన వాళ్ళకి చెప్తే ఏమంటున్నారు, రెస్పాన్స్ ఏ విధంగా ఉంది?
స్థానిక నాయకులకు చాలాసార్లు చెప్పినా వాళ్ళకి తెలుసు కూడా. స్థానిక నాయకులకు చెప్తే తెలుసా, మా గత ఎమ్మెల్యే గారు కూడా ఆయనకు తెలుసు. ఒక ఎనిమిది రోజులు సీజ్ అయినాయి కంపెనీలు, నాలుగైదు కంపెనీలు సీజ్ అయినాయి. తర్వాత కొన్ని రోజులు ఎనిమిది రోజులు అయిన తర్వాత వరంగల్లో మీటింగ్ ఉంది, పార్టీ మీటింగ్ ఉంది అని చెప్పి తలా కంపెనీ వాళ్ళ తలా ఐదు లక్షల లక్షల రూపాయలు పదకొండు పద్దెనిమిది లక్షల రూపాయలు వసూలు చేసుకుని పోయినప్పుడు మళ్ళీ రీఓపెన్ అయిపోయింది. తొమ్మిదో డేట్ రీఓపెన్ అయింది. ముఖ్యంగా వీళ్ళు ఏంటంటే ఇప్పుడు గ్రామ పెద్దలను చేతులు పట్టుకున్నారు, వెనక చీకటి ఒప్పందాలు చేసుకున్నారు. అప్పుడు భూములు భూ భూసేకరణ చేసినప్పుడు దాని ప్రకారం ఇప్పుడు నీళ్లు వాళ్ళకు నీళ్లు అబ్బ నీళ్లు సప్లై అవుతున్నాయి, వాళ్ళకు నీళ్లు సప్లై అవుతున్నాయి. వాళ్ళకు కొంతమందికి ఎర ఎర అంటే నీళ్లు ట్యాంకర్లకు లేకపోతే కాంట్రాక్ట్ అది వెండరు అనే ఈ రక రకరకాలుగా వాళ్ళకు వచ్చేసి వాళ్ళు ఆ మాజీ సర్పంచులు మాత్రమే బాగుపడుతున్నారు. ప్లస్ అవన్నీ రెవెన్యూ ఇవన్నీ ఫార్మా కంపెనీలో ప్రతి ఒక్క రాజకీయ నాయకుడికి వాటా ఉంది సార్, ప్రతి ఒక్క రాజకీయ నాయకునికి వాటా ఉంది. తర్వాత మా ఎమ్మెల్యే గారు, గౌరవనీయ ఎమ్మెల్యే గారు రెండు సంవత్సరాలు అయింది కానీ ఆయన ఇంతవరకు రావట్లేదు, చేయట్లేదు. ఆయన కేవలం అరబిందనే అరబిందో వల్ల అరబిందో ముదిరెడ్డిపల్లి చెరువులో చేపలు చచ్చిపోతున్నాయి అనే మాత్రం అనిపిస్తుంది. కానీ ఇక్కడ చూడండి, కిందికి వచ్చి చూస్తే, ఇటువైపు వచ్చి చూస్తే దాదాపు డెబ్బై నాలుగు ఎకరాల పొలంలో ఒక రైతు కొన్నాడు, ఒక రియాల్టర్ కొన్నాడు, మొత్తం చెట్లు పెరిగినాయి. ఆ కొన్ని పెట్టేసేసిండు. అతనికి ఏమైంది, నష్టమయ్యేది లేదు, చేసేది లేదు. ఆ డబ్బు కొన్ని రియాల్టర్ కొని పెట్టిండు. మొన్న మొన్న దాకా చెట్లు పెరిగిన అడవికి మొత్తం ఏదో భూస ఇది ఇది దాన్ని ఏమంటారు, అది కేసీఆర్ గారు ఇచ్చినట్టు ఇది ఇది భూమి ధరణి కాదు,
ధరణి, రైతు బంధు, ధరణి.
రైతు బంధు, రైతు బంధు ఇచ్చాడు.
ఉమ్.
ఏది ఆ డెబ్బై నాలుగు ఎకరాల రియాల్టర్కు రైతు బంధు మొన్న మొన్న దాకా రైతు బంధు ఇచ్చాడు గత మా గౌరవనీయులైన కేసీఆర్ గారు ఇచ్చారు. అందులో ఏంది, నాది తొమ్మిది ఎకరాల పొలం ఉంది, రెండు ఎకరాలు అమ్ముకున్న తొమ్మిది ఎకరాల పొలం ఉంది. చేను చచ్చిపోతుంది, డెబ్బై శాతం చేను చచ్చిపోతుంది. ప్రతి సంవత్సరం ఇదే ప్రాబ్లం అవుతుంది. అదే కాకుండా చుట్టూ మా గ్రామ ప్రజలకు నీరు కాలుష్యం, జల కాలుష్యము, పొగ, వాయు కాలుష్యము, భూగర్భ జల కాలుష్యము, రకరకాల ఇబ్బంది మేము ఫేస్ చేస్తున్నాము. ఆయన కేవలం మా ఎమ్మెల్యే గారికి అది ఒకటే కనిపించలేదు, మిగతా కూడా చూస్తే బాగుంటుంది. మిగతా కంపెనీలు కూడా ఏది హెటరో, శిల్ప, కార్తికేయ, మైలాన్ కంపెనీ అనగా ఇది ఎవర్టోజన్, ఇవన్నీ విషపూరితమైనటువంటి ఈ జలాలు, విష జలాలను వెదజల్లుతున్నారు, భూగర్భ జలాలు పాడైపోయినాయి. దయచేసి ఎమ్మెల్యే గారు ఇప్పుడైనా మేల్కొని, ఇప్పుడైనా మా ఊరి గ్రామ ప్రజలపైన దయ ఉంచి ఇప్పుడైనా సమస్య పరిష్కారం చేస్తే బాగుంటుంది. ఆయన అన్నట్టుగా వాస్తవమే. ఎట్లంటే ఆ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళకు అధికారులకు ఏమైనా ఉండొచ్చు అని అన్నాడు కదా, అది వాస్తవమే. కానీ మరి మీరు కూడా అది ఒకటే, కేవలం అది ఒకటే ఆ ముదటిపల్లె చెరువు ఆ అరవిందనే పట్టుకున్నారు కాబట్టి మరి మిగతా వాటిని కూడా ఎందుకు అడుగుతలేరు, మిగతా వాటిని కూడా ఎందుకు అడగలేకపోతున్నారు అని నా ఆవేదన.
సో ప్రధానంగా సో ఏదైతే వర్షాన్ని లెక్క చేయకుండా మూడు రోజుల నుంచి అయితే కొనసాగిస్తున్నారు, అంటే ఎప్పటి వరకు ఈ విధంగా మీరు కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నారు? ప్రధాన డిమాండ్స్ ఏంటి మీకు?
మేము పెట్టుకున్న డిమాండ్స్ ఏంటంటే, భూములు కోల్పోయిన భూ నిర్వాసితులు ఏదైతే ఉన్నారో వాళ్ళకి ఇచ్చిన ప్లాట్ల మీద అంశాలు తీసేయాలి. గవర్నమెంట్ కొన్ని అంశాలు పెట్టింది కాబట్టి అంశాలు తీసేయాలి. అంశాలు తీసేసి మాకు కూడా ఖచ్చితంగా రిజిస్ట్రేషన్లు చేసుకొని మేము లాభపడేటట్టు చేయాలి. ఒకటి. రెండోది ఏంది, రియల్ ఎస్టేట్ దళారులు దాంట్లో దొంగ రిజిస్ట్రేషన్లు చేసుకొని బయటికి బిజినెస్ చేసుకుంటున్నారు, దాంట్లో అరికట్టాలి. మూడోది ఏంది, పొల్యూషన్. ఇప్పుడు అక్కడ మీరు ముందర పోయి చూసుకుంటే కంపెనీలు అన్నిటి నుంచి తీసుకొని వచ్చి అక్కడ దాంట్లోకి వెళ్ళి బయటకు వచ్చే గ్లౌజులు కానీ, ఇంజక్షన్లు కానీ, బ్లేడ్స్ కానీ ప్రతిదీ తీసుకొచ్చి ఆడేసి అక్కడ ఉన్న ఏదైతే ఉందో దాన్ని అంటిపెడుతున్నారు. అంటిపెడితే మొత్తం పొగొచ్చి మొత్తం ఊరంతా పొల్యూట్ అవుతుంది, దాన్ని ఆపాలి. నాలుగోది ఏంటంటే, polepally భూ నిర్వాసితులకు మీరు ఇచ్చిన కంపెన్సేషన్ సరైన రీతిలో అందలేదు కాబట్టి స్పెషల్ ప్యాకేజీ ఇవ్వాలి మాకు. దానికి మళ్ళీ ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు ఇందాక మనోళ్ళు పెద్దలు చెప్పినట్టు చదువుకున్న వాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఇప్పుడు మా స్థాయికి తగ్గట్టు మా ఊర్లో, ఎందుకంటే మా భూములు పోయినప్పుడు మా నాన్న స్థాయిలో ఉన్న వాళ్ళు వాళ్ళు చదువుకోలే. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ అక్షరాస్యత స్టార్ట్ అయింది కాబట్టి ఖచ్చితంగా ఏదైతే అవకాశాలు ఉన్నాయో, ఆ జాబ్స్ ఏమైతున్నాయో మాకు ఇచ్చిన జాబ్స్ జాబ్ కార్డ్స్ ప్రకారం మాకు కంపెనీ నుంచి పర్మనెంట్ జాబ్లు ఇవ్వాలి. మేము కాంట్రాక్ట్ నుంచి ఇస్తాము, క్యాజువల్గా ఇస్తామంటే నడవదు. ఎందుకంటే మీరు ఎవరైతే కాంట్రాక్టుల నుంచి జాబ్లు ఇస్తామంటారో, మీరు బయట నుంచి కాంట్రాక్టర్లు తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు కదా, కాంట్రాక్టర్లు మీకు భూములు ఇవ్వలే కదా. భూములు ఇచ్చింది polepally రైతులు. polepally రైతులు కంపెనీలకు భూమి ఇస్తే కంపెనీలో జాబ్ ఇవ్వకుండా కాంట్రాక్ట్ ఎట్లా పెడతారు? కాంట్రాక్ట్ జాబులు మాకు వద్దు, మాకు పర్మనెంట్ జాబులు కావాలి. పది చదివినామా, పదికి పదిహేడు పది పది చదివిన పర్సన్ కూడా కంపెనీ జాబే కావాలి. పీజీ చదివిన పర్సన్ కూడా కంపెనీ జాబ్ వేయాలి. బీటెక్ చదివిన జాబ్ పర్సన్కి కంపెనీ జాబ్ వేయాలి. సరే, నీకు పది చదువుకున్నావు కదా, నువ్వు ఐదు చదువుకున్నావు కదా, కంపెనీలా ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ సెక్టార్లో అయితే ఎట్లయితే వన్ బై వన్ ట్రేడ్స్ ఎట్లా ఉంటుందో స్థాయిని బట్టి, ఇప్పుడు గవర్నమెంట్ ఆఫీస్లో ఖచ్చితంగా ఐదో పదో చదువుకున్న వాళ్ళకి అటెండర్ ఉంటాడు, ఏం చదువుకున్నాడు స్వీపర్ ఉంటాడు, వాళ్ళ డిగ్రీకి సంబంధించిన వాళ్ళు ఆఫీసర్లు ఉంటారు.
స్థాయిని బట్టి
ఖచ్చితంగా ఈడ కూడా సేమ్ కంపెనీలో అదే ఇంప్లిమెంట్ కావాలి. ఏం చదువుకోలేదా, ఊడిసే ఊడ్చనీకే వస్తుందా, ఊడ్చేటైనా కూడా కంపెనీ జాబ్ ఇవ్వాలి.
పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు ఎక్కడున్నారు?
తర్వాత ఏంది, ఎవరైతే దాంట్లో బాత్రూమ్లు కడుగుతారో లేకపోతే స్కావెంజర్ పనులు చేస్తారో వాళ్ళకి కంపెనీ జాబ్ కావాలి.
యూనిట్ ఫైవ్లో ఉన్నారా? అరవింద్
మాకు ఖచ్చితంగా కంపెనీ జాబ్లే కావాలి, కాంట్రాక్ట్ జాబులు మాకు అవసరం లేదు. ఇక్కడ ఇల్లీగల్గా వాటర్ తీసుకుపోతున్నారు.
వచ్చే పక్షం వచ్చింది, చెప్పండి, వచ్చే పక్షం
మీకు polepally దగ్గర ఉంది కాబట్టి వాటర్ మీకు అవసరం వస్తుంది కాబట్టి వాటర్ తీసుకుపోతున్నారు, దానికి సరైన పర్మిషన్ లేవు. మీకు sez ఏదైతే మీకు ఇచ్చిందో, sez మీకు ఇచ్చినప్పుడు మీకు వాటర్ ఇవ్వాలి, కరెంట్ ఇవ్వాలి, భూమి ఇవ్వాలి.
పోదామని మళ్ళీ వస్తుంది.
మరి ఊరు మీద ఎందుకు పడ్డారు?
ఈసీబీ ఈసీబీ కేసు ఈసీబీ వాళ్ళు వచ్చిందట.
మరి వ్యవసాయ పొలాల మీద ఎందుకు పడ్డారు? మరి మీరు అవన్నీ కాకుండా మేమైతే ఈ నాలుగు డిమాండ్లు చెప్తున్నామో నాలుగు డిమాండ్లతో పాటు ప్రధానమైన డిమాండ్ ఇంకొకటి ఉన్నది. మాకు ఏదైతే కంపెన్సేషన్ సరిగ్గా ఇవ్వలే కాబట్టి ఖచ్చితంగా మాకు ఒక జీవో పాస్ చేసి మాకు మళ్ళీ ఖచ్చితంగా మాకోసం ఒక జీవో పాస్ చేసి మాకు మళ్ళీ కంపెన్సేషన్ కావాలి, మాకు ప్రత్యేక ప్యాకేజ్ కావాలని మేము మా దీక్షా శిబిరం మీడియా ముఖంగా మేము చెప్ చెప్పాలనుకుంటున్నాం.
అంటే ఈ sez ఏర్పాటు కూడా దాదాపు టూ థౌసండ్ ఫోర్ సిక్స్ నుంచి స్టార్ట్ అయిన వర్క్స్ అనేటివి ఇక్కడ ఇన్నేళ్ల నుంచి లేదు. ఇప్పుడు ఈ కొత్తగా ఈ సమస్యని ఇప్పుడు బయటికి తీసుకురావడానికి కారణం ఏంటి?
కారణం ఏంటంటే sez పోయినప్పుడు రెండు వేల ఎనిమిది తొమ్మిది అంటే భూములు తీసుకున్నది ఒకటి నుంచి నాలుగు వరకు కంపెనీలు స్టార్ట్ అయ్యి వర్క్ స్టార్ట్ అయిందంటే తొమ్మిది నుంచి స్టార్ట్ అయింది. కంపెనీ రెండు వేల తొమ్మిదిలో కంపెనీ స్టార్ట్ అప్పుడు అప్పుడు నేను పదో తరగతి, నేను ఉద్యమం చేయలేనప్పుడు ఇక్కడ దాదాపు అందరూ అదే. అప్పుడు అంటే మా పెద్దోళ్ళు ఉన్నారు, మా పెద్దోళ్ళు భూములు ఇచ్చిన వాళ్ళకి ఇదంతా తెలియదు వాళ్ళకి. వాళ్ళు ఏమనుకున్నారు, ఊర్లోకి sez వచ్చింది మన పిల్లలకి జాబులు వస్తాయి అనుకున్నారు. కానీ ఆ జాబులు ఎటువంటి దొంగ హామీలని వాళ్ళకి తెలియదు కదా. మా సరే మా పెద్దోళ్ళు ఏం చేసారు, బిడ్డ కంపెనీలు వచ్చినాయి మీకు జాబులు వస్తాయంటే డిగ్రీ దాకా చదువుకున్నాం. మేము పోయి ఇప్పుడు ఆ జాబ్ కార్డు తీసుకుని అడిగి పోతే సరే అయ్యా నీకు డిగ్రీ ఉంది జాబ్ కార్డు ఉంది కానీ నీకు మేము కంపెనీ నుంచి పర్మనెంట్ ఇయ్యము అని మేము ఇట్లా రకరకాల ఫేస్ చేసినాం. ఫేస్ చేసినాము, కంపెనీ జాబ్ పరంగా ఫేస్ చేసినాం, పొల్యూషన్ పరంగా ఫేస్ ఫేస్ చేస్తున్నాము, ఈ ప్లాట్ల పరంగా కూడా మేము ఫేస్ చేస్తున్నాం. కాబట్టి ఇప్పుడు మేము ఉద్యమాన్ని ఎత్తుకోవాల్సి వస్తుంది. సరే మేము ఇప్పుడే మీరు ఉద్యమం పెట్టుకోనికి కారణం ఏంటంటే గతంలో ఉన్న సర్పంచులు కానీ లేకపోతే నాయకులు కానీ కూడా మనం పట్టించుకున్న దాఖలాలు లేవు. మేము మా చదువులా లేకపోతే ఏందో ఆ బిజీలో ఉన్నాం. ఇప్పుడు మొత్తం తీరా మేము బయటకు వచ్చిన తర్వాత వస్తే ఏం లేదు, మొత్తం డొల్లా.
స్థానికంగా మాజీ మంత్రి కావచ్చు, ప్రస్తుత ఎమ్మెల్యే వీళ్ళని కలిస్తే ఎటువంటి రెస్పాన్స్ ఇచ్చారు దీనిపైన?
మాజీ మంత్రి కావచ్చు, ఎంతసేపు ఉన్నా వాళ్ళు ఏం చేస్తారు? ఇప్పుడు మా మాజీ మంత్రి కానీ మాజీ ఎమ్మెల్యేని కానీ కలిస్తే ఏమన్నారంటే లోకల్ వాళ్ళకి జాబులు ఇస్తే మీరు రుబాబులు చేస్తారు భయ్, మీకు జాబులు ఇవ్వడానికి కొంచెం వాళ్ళు ఆలోచిస్తారు, కష్టమే, బయట వాళ్ళని తెచ్చుకుంటారు వాళ్ళు అని మాజీలు అన్నారు. ఇప్పుడున్న వాళ్ళు కూడా మేము ఏం చేసి చాలాసార్లు ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు అయితే మా ఊర్లోకి రావడం చాలా తక్కువ, మా ఊర్లోకి రాడు రాడు మా ఊర్లోకి రాడు.
పర్లేదంటారా?
మరి ఎందుకు రాడో తెలియదు కానీ మా ఊరికైతే రాడు. ఒక్కటో రెండో సార్లు వచ్చిండు.
ఏ
ఇక ఊర్లోకే రానప్పుడు ఇక మా సమస్యను ఎట్లా చెప్పుకుంటాం మేము?
ఓట్ల కొరకు వచ్చారు.
ఇక మేము సార్ని కలవాలంటే ఆ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కొడుకు ఏ పోవాలంటే ఇంకా మేము ఇక పనులు పాటలు ఇడిచిపెట్టుకొని పోయి ఆడ పడిగాపులు హైదరాబాద్లో ఏమో పడిగాపులు కాయాలి. ప్రజల కోసం వచ్చిన నాయకుడు ప్రజల సమస్యల మధ్యలో తిరగాలి కానీ ఇక తిరుపతి వెంకన్న స్వామిని దర్శనం చేసుకుని లైన్లు ఇవ్వడం లైన్లు ఇవ్వాలంటే మాతో కాని కథ. ఇక ఇది అంతా కాదని మేము ఇట్లా కూర్చున్నాం.
సో ఎప్పటి వరకు ఈ రీలే దీక్షలు అనేవి?
మాకు మా డిమాండ్లు ఏవైతున్నాయో మా డిమాండ్లు మొత్తం నెరవేరే వరకు మాకు సరైన హామీలు వచ్చి హామీలు ఇచ్చిపోయి ఏదైతే నాయకులు వచ్చి సరే మీకు చేసామని హామీలు ఇస్తే సరిపోదు, ఆ దానికి సంబంధించిన జీవోలు పాస్ చేయాలి. దానికి సంబంధించిన ఏదైతే ఖచ్చితమైన డిమాండ్లు ఏమైతున్నాయో దాంట్లో ఖచ్చితంగా మాకు న్యాయం జరిగితేనే మేము దీన్ని విరమించుకుంటాం. ఇప్పుడు ఇప్పుడు శాంతియుతంగా నీరు రీలే నిరాదీక్షలు చేస్తున్నాం. స్పందించకపోతే ఖచ్చితంగా కంపెనీలు మొత్తం స్పందిస్తా ఇక్కడ స్తంభింపజేస్తాం. వచ్చే బస్సులు మొత్తం ఇట్లకెళ్ళే వస్తాయి, వచ్చే ఎంప్లాయీస్ అంతా ఇట్లకెళ్ళే పోతారు. ఈ రోడ్డు బంద్ చేస్తాం, ఆ గేట్లు బంద్ చేస్తాం, కంపెనీల మీద దేనికైనా మేము సిద్ధంగా ఉన్నాం.
నా పేరు యాదయ్య మాదయ్య, మండల అధ్యక్షుడు ఎంఆర్పిఎస్ జడ్చర్ల మండల్. ఇక్కడ పోలేపల్లిలో సెజ్జులో రీలే నిరాహార దీక్ష కొనసాగుతుంది కాబట్టి మూడవ రోజు కొనసాగుతుంది కాబట్టి ప్రధాన డిమాండ్ మాకేమున్నాయంటే, మా నుంచి పొలాలు తీసుకున్నారు, కంపెనీలు కట్టుకున్నారు, ఓకే. ఇప్పుడు మాకు కనీసం పొలాలు తీసుకున్నప్పుడు దాంట్లో ఇచ్చిన హామీలన్నా నెరవేర్చాలి కదా. కనీసం తీసుకున్నప్పుడు జాబులు ఇస్తామన్నారు, దాంట్లో పర్మనెంట్ ఉద్యోగం చేస్తాం, ఇంకా కావాల్సిన కాంట్రాక్ట్లు అన్ని ఊరోళ్ళకి సంబంధించినవి డెవలప్మెంట్ కోసం మీకు ఏ ఊరికి ఏ విషయం ఉన్నా మేము చేస్తామని చెప్పి హామీలు ఇచ్చారు. ఇంతవరకు ఒకటి నెరవేర్చలేదు. దగ్గర దగ్గర పది కంపెనీలు పడే దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఇరవై సంవత్సరాలు కనీసం మా మా యూత్ పోటగాళ్ళకు పీజీలు డిగ్రీలు చేసిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అప్పుడు చిన్నగా ఉన్నారు, ఇప్పుడు చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు కనీసం ఒక జాబ్ ఇచ్చిన నాదులు లేడు. మేము ఎప్పుడైనా పోయి కనీసం డిగ్రీ చదువుకున్నాం, పీజీ చదువుకున్నాం ఆలోచనతో పోయి ఒక జాబ్ అడిగితే కూడా లోకల్ వాళ్ళకు మీరు లొల్లు పెడతారు, మేము ఇయ్యము. ఆంధ్ర కాంట్రాక్ట్లో బీఆర్ వాళ్ళు తెచ్చిపెట్టి ఇక్కడ కంపెనీలు నడిపించుకుంటారు. కాబట్టి మేమేం మేము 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 మాకు కోరుకున్నది ఏంటంటే ఇక్కడ మెయిన్ ఇక్కడ ఇన్ని కంపెనీలు ఉన్నాయి కాబట్టి పూర్తిగా పొల్యూషన్ అవుతుంది. ఎక్కడ ఇక్కడ డంపింగ్ యార్డు యాడ్ చేస్తారు, ఇక్కడ మొత్తం లెట్రిన్ మొత్తం సూదులు మందులు ఇక్కడ వేసి అంటి పెడుతున్నారు. కాబట్టి ఆ పొల్యూషన్ మొత్తం సాయంత్రం పూట మీరు సాయంత్రం ఒక్కోసారి ఒక్కోసారి విజిట్ చేస్తే పెద్ద పెద్ద మంటలు, వాసన స్మెల్ ఊర్లోకి వస్తుంది. ఆ స్మెల్ పీల్చుకొని అదే మతి తిరిగి కింద పడిపోతారు అనమాట. అది కాదు ఏ ఊర్లో అది మొత్తం డంపింగ్ యార్డ్ క్లీన్ చేపియాలి. ఉన్న గ గుంతలు కూడా ఇక్కడెక్కడ ఉన్నాయో మొత్తం తీపియాలి. గత పది సంవత్సరాలు లక్ష్మీరెడ్డి ఉన్న కానీ అప్పీల్ చేస్తున్నాం కూడా ఏ ఒక్కనాడు వచ్చి ఆయన స్పందించలేదు, మాట్లాడలేదు. కనీసం మీకు ఈ భరోసా కూడా ఇస్తా అని చెప్పలేదు. సరే ఆయన పోయిండు, ఆయన చేయలేదని అనిరుద్ రెడ్డి ఎమ్మెల్యే గారిని తెచ్చుకున్నాం. ఆయన గత ఇరవై రెండు నెలలు అవుతుంది గెలిచి, కనీసం ఊరికి ఇన్ని సమస్యలు ఎంఆర్ఓ కానీ అన్ని అధికారులకు చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు అధికారులకు ఇచ్చినాము, కలెక్టర్ గారికి కూడా ఇచ్చినాము, హైదరాబాద్ పొల్యూషన్ బోర్డులో కూడా ఇచ్చినాము. ఏ ఒక్క అధికారం వచ్చి స్పందించడం లేదు. మీ సమస్య ఏముందని వచ్చి అడిగిన నాదులు లేడు. కనీసం మాకేమన్నా పనిలేక చేస్తామా ఉద్యమాలు ఇవన్నీ? ఊరు ఖరాబ్ అవుతుంది కాబట్టి, పొల్యూషన్ అవుతుంది కాబట్టి, వాటర్ పొల్యూషన్ మొత్తం పొల్యూషన్ అవుతుంది కాబట్టి ఈ రీలే నిరాదీక్ష కొనసాగిస్తున్నాం. ఇప్పటికైనా ఎమ్మెల్యే స్పందించి మా సమస్యలపైన ప్రధాన డిమాండ్ నెరవేరిస్తే బాగుంటుంది. నెరవేరుస్తారనే గెలిపించినాము ఆయనను. కాకపోతే కోటి డెబ్బై మూడు లక్షలు వాళ్ళ బంధువు ఎప్పుడైతే కాజేసిండో ఇక్కడ ముఖం చూపించుకునికే చాలా సిగ్గుపడుతున్నాడు ఆయన. ఎందుకంటే మా వాళ్ళు చేసారు కదా, నేను చేసిన. ఆయన ఒక ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి నేను సరైన నిర్ణయం తీసుకోవాలి, జైలుకి పట్టిస్తావా, కోటి డెబ్బై రికవర్ చేస్తావా, అది చేయాలి. కానీ వాళ్ళని చూసి ఊరికి రాకపోవడం ఏంది? మీరు కనీసం కనీసం ప్రభు జనాల జనాల సమస్యల మీద మీరు స్పందించండి. స్పందించి మీరు గెలిచారు కాబట్టి మాకు మంచి జరుగుతుంది, మంచి జరుగుతుంది కాబట్టి అనుకున్నాము, మేము గెలిపించినాము. ఇప్పటికైనా డంపింగ్ యార్డు ఆ కంపెనీలను వచ్చిన చెత్త చెదారం మొత్తం తీసేపిచ్చి ఇక్కడ కాకుండా హైదరాబాద్ లేపియండి. మాకు మొత్తం మేము కూడా మాది కూడా ప్రాణాలు ఉన్నాయి, మేము కూడా కొన్ని రోజులు బతకాలి. ఈ నువ్వు ఎమ్మెల్యే అయినా అదో చేపిస్తావు ఇదో చేపిస్తావు మేము అనుకున్నా కానీ మీ వల్ల ఏదైతే లేదు సార్. దయచేసి ఒకసారి పోలేపల్లికి రాండి, పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టండి, మా సమస్యలు ఏదో అడగండి, మా ప్రధాన డిమాండ్ నెరవేర్చండి. కాకపోతే ఇక్కడ ఉన్న డంపింగ్ యార్డ్ మొత్తం పోవాలి, కంపెనీలకు కఠినమైన చర్యలు తీసుకోవాలి సార్. మీరు చేశారని మేము ఈ దీక్షలు చేస్తున్నాం. కనీసం ఏ ఒక్క మూడు రోజులు నాలుగు రోజులు అవుతుంది. మీరు ఒక అరవిందో కంపెనీ మాత్రమే తీసుకున్నారు, మీరు అక్కడ పక్కన ఉన్న ముదిరెడ్డిపల్లి కం చెరువు తీసుకున్నారు, కానీ ఇక్కడ polepally ఇంత పెద్ద గ్రామం కనిపించలేదు మీకు ఎక్కడ. కనీసం అంటే ముదిరెడ్డిపల్లిలో నీకు అమిత ప్రేమ ఉండొచ్చు. మేము వాస్తవానికి సర్వ ఆస్తులు కోల్పోయి ఇక్కడ చాలా ఎట్లనో బతుకుతున్నాం, ఏట్లా పూర్తా సర్వం కోల్పోయినాం. ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు స్పందించి ఊర్లోకి వచ్చి మా సమస్యలు డిమాండ్ పైన ఒక మీటింగ్ అరేంజ్మెంట్ చేసి మాకున్న డిమాండ్లు నెరవేర్చండి మీరు దయచేసి. ఇప్పటికైనా రాండి, మీ ఊర్లో మీ ఊర్లో మీ చుట్టాల కోసం కాదు, మా కోసం రండి. అభివృద్ధి కార్యక్రమం చుట్టుపక్కల గ్రామాలన్నీ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం, ఏదో శంకుస్థాపనలు చేస్తున్నాం. మా ఊరికి వచ్చి శంకుస్థాపనలు చేయడానికి, మా ఊరు సమస్యలు అడగడానికి నువ్వు ఒక నాయకుడు ఎమ్మెల్యే కదా, ఎందుకు రానికి ఇబ్బంది పడుతున్నావు? మీకు ఎవరైనా వద్దంటారా? మా మా ఊర్లో కాంగ్రెస్ నాయకులు వద్దంటారా చెప్పండి, మేము అడుగుతాం. వాళ్ళే దొంగలు ఉన్నారు, వాళ్ళ కాంటాక్ట్లు ఉన్నారు. ముందు ఏది మన వాటర్ ప్లాంట్ సీజ్ చేపిస్తాను, చేపియండి. ఇంతవరకు రెండు సంవత్సరాలు అవుతుంది, వాటర్ ప్లాంట్ కూడా సీజ్ చేపియండి. మొత్తం భూగర్భ జలాలు మొత్తం కనీసం పక్కనోడు కూడా వర్షాలు వేసుకుంటే కూడా నీళ్లు లేవు, ఎండిపోయినాయి. దీనిపైన కఠినమైన చర్యలు తీసుకొని ఎమ్మెల్యే గారు స్పందించి మా ఊరి పైన మంచిగా కొద్దిగా అన్నిటి సహకరించి చేస్తే బాగుంటుందని నా కోరిక.
మన చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు, అయ్యా గత ప్రభుత్వము కేసీఆర్ గారు మొత్తం అప్పుల పాలు చేసిండు, వెళ్ళిపోయిండు, ఖజానా ఖాళీగా అయిపోయింది, పాలన నడిపించాలంటే దుర్భరమైన పరిస్థితి ఏర్పడిపోయింది, ఖజానా ఖాళీగా ఉంది. కాబట్టి అప్పులు చేద్దామని అప్పుల కొరకు బ్యాంకుల దగ్గర వెళ్తే చెప్పులు దొంగ అని అనుకుంటున్నారు, అప్పు ఎక్కడ పుడతలేదు అనేటువంటి ఆ సీఎం గారి మాటలను బట్టి చూస్తే పోలేపల్లిలో ఏదైతే జరిగినటువంటి గ్రామ పంచాయతీ అవినీతి, అక్రమ అవినీతి, నిధుల దుర్వినియోగము అని గ్రూప్ అది క్యాడర్ వాళ్ళు, అది కలెక్టర్లు వాళ్ళు వాళ్ళు పెద్ద ఆఫీసర్లు, త్రిసభ్య కమిటీ విచారణ ఇవన్నీ ఏర్పరిచి ఇవన్నీ విచారణ జరిపి నిందితులుగా తప్పు చేసిండ్రు అని చెప్పి ఏర్పరిచిన తర్వాత కూడా వారిపైన చర్యలు తీసుకోకుండా ఉన్నందుకు మేము నిరాహార దీక్ష, రిలే నిరాహార దీక్ష చేస్తే అది కానీ ఇది కానీ వారి యొక్క దృష్టిలో ఏమవుతుందంటే నిరాహార దీక్ష అనేటువంటిది అపహాస్యం చేస్తున్నారు, చర్యలు తీసుకుంటలేరు, రికవరీ చేస్తలేరు. అయినా ఇప్పుడు అది ఒకటి సమస్య కాకుండా మూడు వందల ఇరవై ఎనభై తొమ్మిది బై టూ ఏదైతే భూదాన భూమి ఉందో, భూమి సే పుచ్చుకుని అతడు చనిపోయిండు, భార్య లేరు, పిల్లలు లేరు, ఎవరు లేరు, అది అన్యక్రాంతమైనటువంటి భూమి ఇది అని నేను దాని వెంబడి రెండున్నర సంవత్సరాలు దాని వెంబడి పడితే పోయి డాక్యుమెంట్లను తీసుకొని సీసీఎల్ఏ నవీన్ మిట్టల్ నవీన్ మిట్టల్ గారి దగ్గర, సీసీఎల్ఏ గారి దగ్గర పోయి కంప్లైంట్ ఇస్తే ఆయన గారు ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చి ఇది రికవర్ చేయండి, బౌండ్ బౌండరీ ఫిక్స్ చేయండి అని చెప్పి చెప్తే ఆ వారు ఎలాంటి చర్యలు ఇప్పటి వరకు తీసుకుంటలేరు. ఈ రకమైనటువంటి ప్రభుత్వానికి ప్రజలకు సంబంధించిన ఆస్తి, ఇదిగో ప్రభుత్వం ఆస్తి, ఇది ప్రజల ఆస్తి అని ఒక సామాన్య మానవులుగా నేను చూపించా కూడా, డాక్యుమెంట్తో సహా చూపించా కూడా వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకుంటలేరు, యాక్షన్ తీసుకుంటలేరు. ఇలాంటి అరాచకాలు జరుగుతున్నాయి పోలేపల్లిలో. ఇవి ఎప్పుడు నిర్మూలన అవుతాయి, ఎప్పుడు వాళ్ళు మేలుకుంటారు? ఇకపోతే ముఖ్యమైనటువంటి మా జడ్చర్ల దగ్గర ఎమ్మెల్యే ఎంఆర్ఓ గారు ఏదైతే ఉన్నారో ఆ మహబూబ్ నాయుడు ఏదైతే తెలంగాణ స్టేట్లో మహబూబ్నగర్ జిల్లా ఒకటి, మహబూబ్నగర్ జిల్లాలో జడ్చర్ల మండలం అనేటువంటి జడ్చర్ల ఎంఆర్ఓ అనేటువంటి అది సీటు ప్రభావం ఏంటో, ఆ సీట్లకు ఎవరు వచ్చినా కూడా వచ్చినప్పుడు అమాయకంగా ప్ర ప్రదర్శిస్తారు. ఆయన మంచిగా పని చేస్తాడని అనుకుంటాం. ఎనిమిది రోజులైన తర్వాత ఆయన కుంభకర్ణ నిద్ర వస్తుంది. ఆ తర్వాత కుంభే కుబేరుడైపోతుంటారు. ఆయన ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, సీసీఎల్ఏ గారు డైరెక్ట్ లెటర్ రాస్తారు, ఇది బౌండరీ ఫిక్స్ చేయండి, ఇది దీన్ని ఏర్పాటు చేయండి, ఇది భూత అది ఇది భూదాన భూమికి సంబంధించిన ఆచార్య వినోబాబా ఆశయాలకు వ్యతిరేకంగా వీళ్ళు ఎలాంటి చర్యలు తీసుకుంటలేరు, ఇది బౌండరీ ఫిక్స్ చేయండి అని చెప్పి ఆయన లెటర్ రాస్తే ఆయన తీసి పక్కకు పెట్టేస్తాడు. పోనీ మళ్ళీ ఒకసారి కలెక్టర్ గారికి రాస్తే కలెక్టర్ గారు కూడా ఆ ఎమ్మెల్యే గారికి లెటర్ రాస్తే ఆయన ఏం లెక్క చేయటం లేదు, అది బౌండరీ ఫిక్స్ చేస్తే లేడు, దాన్ని ఒక చర్య తీసుకుంటే యాక్షన్ తీసుకుంటలేరు దానిపైన. ఇది యొక్క సమస్య. ఇది ఒక్కటే, ఈ రెండు సమస్యలే కాదు. ఒకసారి చూడండి, రాపల్లె polepally దా ఏదైతే దా రోడ్డు ఉందో భీకరమైనటువంటి ఆక ఎంతోమంది కింద పడి కాళ్ళు వేళ్ళు విరిగి చస్తున్నారు, పడుతున్నారు. అక్కడ కారుకొండ రోడ్డు, ఆ polepally car car Karukonda Karukonda road దుర్భరమైనటువంటి పరిస్థితులు. ఇలాంటి ఇలా ఎన్నో ఉన్నాయి సమస్యలు, ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ ఎమ్మెల్యే గారు వచ్చి ఇరవై రెండు నెలలు అవుతుంది. ఇది వీటర్ అండి, మనం నిలబడ్డది ఇది వీటర్. ఏమైనా అవసరం ఉంటే స్పీకర్ గారు వచ్చినప్పుడు, స్పీకర్ గౌరవ స్పీకర్ గారు వచ్చినప్పుడు ఏదో ఇనాగ్రేషన్ అని చెప్పి ఆయనతో పాటు వచ్చిండు. ఒకసారి ఏమో సైన్స్ అండ్ టెక్నాలజీ అనేటువంటి అది ఉన్నప్పుడు అది ఒకసారి వచ్చిండు. అది కూడా ఇక్కడే వీటర్ దగ్గర ఇక్కడే మళ్ళీపోతాడు. ఊళ్ళకు రావడం రాడు, మా ఊరి యొక్క ఘోష వినిపించుకోడు, వినిపించుకోవటం లేడు. మరి అది ఆయనకు ఎవరు సలహా, ఎవరు ఏమి చెప్తున్నారో ఏమవుతుందో తెలియదు. కానీ ఎందుకు రాబుద్ది అవుతుందో భగవంతుడు ఆయనకు ఇప్పటికైనా భగవంతునికి భగవంతుడు ఆయనకు ఒక మంచి పోలేపల్లికి పోలే polepally ప్రజల యొక్క అవస్థలను చూడాలనేటువంటిది భగవంతుడు ఆయనకు ఆయనకు బుద్ధి పుట్టాలని భగవంతునికి నేను కోరుకుంటున్నా.
మాది దీక్ష ఊడడానికి కారణం ఏంటంటే మాకు ఉన్నాయి నాలుగు డిమాండ్లు.
చూస్తున్నా సార్, మీరు అక్కడ పోయేస్తాను.
నాలుగు డిమాండ్లు మేము సెజ్జులకు మొత్తము మా ఊరికి వెళ్ళి ఊర్లో మొత్తము హండ్రెడ్ పర్సెంట్లో ఒక ఎయిటీ పర్సెంట్ మా ఊరు భూములే పోయినాయి. వాళ్ళకు భూములు ఇచ్చినాము, ట్యాంకర్లతో నీళ్ళు ఇస్తున్నాము, ఇంకా వాళ్ళకి ఏం కావాలో అవి ఇస్తున్నాము. కానీ మాకు మాత్రం ఇక్కడ ప్లాట్లు ఇచ్చారు. కానీ ఆ ప్లాట్లకు వాళ్ళకి భూములు ఇచ్చినా అన్ని ఇచ్చినా వాళ్ళ ఇష్టం రాజ్యాంగం వేసుకుంటారు. కానీ మా ఇష్ట రాజ్యాంగం ఈ ప్లాట్ల మీద వేసుకోనికి మాకు హక్కులు లేవు. హక్కులు కూడా కల్పించారు. నెంబర్ వన్ పాయింట్ ఇది. నెంబర్ టూ ఏంటంటే ఇక్కడ డంపింగ్ యార్డ్లో మొత్తం చెత్త వేసేసి మొత్తం నాశనం చేసి పడేస్తారు. మొత్తం విష పదార్థాలు తీసుకొచ్చి అక్కడ పెడుతుర్రు, కాలుతురు. సాయంత్రం ఎవరికల్లా కాల పెడుతురు. అటును వర్షం వచ్చినప్పుడు వర్షం నీళ్ళతో పాటు మొత్తం కుంట్లల్లో అక్కడ చెరువులలో కలిసి మనుషులకు ఇబ్బంది అవుతుంది. పశువులు నీళ్ళు తాగితే పశువులకి ఇలా చాలా ఇబ్బంది, రకరకాల రోగాలతోనే అన్ని మరణిస్తున్నాయి. రెండో పాయింట్ అది, అది అరి అరికట్టాలి, వాళ్ళు చర్యలు తీసుకోవాలి దానిపైన. మూడో పాయింట్ ఏంటంటే భూములు పోయినాయి మావి, ఎస్సీ ఎస్టీ బీసీలో ఎక్కువ భూములు పోయినాయి ఇలా. కానీ మా ఊళ్ళో ఉన్న రెడ్లు, పెద్ద అగ్రకుల నాయకులు మొత్తం ఇంట్లో మొత్తం కాంటాక్ట్ వాళ్ళు నడిపిస్తారు. మాకేమన్నా కావాలన్నా కానీ వాళ్ళని పోయి అడగాలి. ఇప్పుడు కంపెనీలను అడిగి లేదు మాకు. ఇప్పుడు మాకేమన్నా అందులో కాంటాక్ట్ కావాలన్నా సరే, ఏమన్నా లారీ పెట్టుకోవాలన్నా, ఒక ట్రాక్టర్ పెట్టుకోవాలన్నా సరే వాళ్ళని పోయి అడగాలి. ఇప్పుడు మేము భూములు ఏమో మా పోయినాయి, వాళ్ళ ఒక్క భూమిలో పోలే, వాళ్ళ సెంటు భూమిలో వాళ్ళ పోలే. కానీ పెద్ద పెద్ద కాంటాక్ట్లు వాళ్ళకి ఇస్తారు. మాకు ఇట్లానేమో భూములు పోయిన వాళ్ళకు మాకు లారీలు పెట్టుకోనికి లేదు, ట్రాక్టర్లు పెట్టుకోనికి లేదు. ప్రతి ఒక్కటి ఏదైనా సరే మాకు అడగాలంటే కంపెనీలో మాకు సంబంధం లేకుండా వాళ్ళని పోయి అడిగితే వాళ్ళు వాళ్ళకి ఇట్లా ఇచ్చే పరిస్థితి మాకు లేదన్నమాట. అదొకటి. మూడోది. నాలుగోది ఏంటంటే ఇప్పుడు మాకు అప్పుడు ఫస్ట్ భూములు పోయినప్పుడు ఇంటికి ఉద్యోగం ఇస్తాం, భూములు ఎంతమందికి కొన్నా అంతమందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మాకు జాబ్ కార్డు ఇచ్చారు. ఆ జాబ్ కార్డు ప్రకారం కంపెనీ తరపుకి వెళ్ళి మమ్మల్ని మమ్మల్ని మిమ్మల్ని తీసుకుంటామని చెప్పి ఆ రోజు చెప్పారు. కంపెనీ తరపుకి వెళ్ళి కాదు, ఇప్పుడు కాంట్రాక్ట్ తరపుకి వెళ్ళి ఇట్లా తీసుకొని ఇట్లా మమ్మల్ని వెనకకి నెట్టేస్తారు అనమాట. ఇది చాలా ఇబ్బందికరం, బాధాకరం ఇది. అందుకే ఈ నాలుగు డిమాండ్లు ఖచ్చితంగా మాకు నెరవేరాలి అని కోరుకుంటున్నాం అంతే.
ఇది ఏదైతే జడ్చర్ల నియోజకవర్గం polepally sez లో సో దాదాపు మూడు రోజుల నుంచి రీలే నిరాహార దీక్షలు చేస్తున్నా కూడా ప్రభుత్వం కావచ్చు, స్థానిక ఎమ్మెల్యే గారు కావచ్చు, సో నిమ్మకు నీరెత్తినట్లు సో ప్రజా సమస్యలు కావచ్చు, ఏ గ్రామానికి కూడా దాదాపు ఎలక్షన్స్ జరిగి కూడా సో స్థానిక ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి కూడా ఇరవై రెండు నెలల దగ్గర కావస్తున్న స్థానిక గ్రామానికి సంబంధించిన ప్రజల యొక్క సమస్యల విషయంలో కావచ్చు, గ్రామానికి రావడంలో ఓట్ల కోసం రావడం తప్ప ప్రజా సమస్యలను పరిష్కరించడానికి ఇంతవరకు గ్రామానికి కూడా రాలేదని చెప్పేసి వీటన్నిటికి సంబంధించి ఈ భూ నిర్వాసితులకు సంబంధించి ఏదైతే పర్మనెంట్ ఉద్యోగాలు కావచ్చు, పొల్యూషన్ కావచ్చు, ఈ సమస్యలన్నిటికీ సత్వరమే పరిష్కారం అనేది చూపాలని చెప్పేసి స్థానిక ఎమ్మెల్యే గారు దీనికోసం చొరవ చూపించి సమస్యల పరిష్కారం కోసం ముందుకు రావాలని చెప్పేసి polepally sez గ్రామస్తులు అయితే కోరుతున్నారు.